నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ మనది సాంబార్ అనమాట. తమిళనాడు స్టైల్ సాంబార్ ఎంతో టేస్టీగా సూపర్ ఉంటుంది ఇలా పెట్టుకుంటే ఫ్రెండ్స్. దీనికి పావు కేజీ కందిపప్పుకి వంద గ్రాముల చింతపండు వేసుకోవాలి. పులుపు కరెక్ట్గా ఉంటే బాగుంటుంది మనకి. దీంట్లో ఆనపకాయ, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, దొండకాయ, ములక్కాడ, మనకు కావాలంటే ఏ కాయగూరలైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే వేసాను. కొంచెం కొత్తిమీర, రెండు రెబ్బల కరివేపాకు కూడా మరిగేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ తగ్గ సాల్ట్, కారం, సాంబార్ పొడి సాంబార్ పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక చిన్న చెక్క కొబ్బరికాయ తురుము కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. ఇది రైస్లోకి కానీ మనకి ఇడ్లీలోకి, దోశల్లో అది కూడా వేసుకుని సర్వ్ చేసుకుని బాగుంటుంది. దానికి నాలుగు స్పూన్ల ఆయిల్, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగు కూడా వేసుకున్నాం, టేస్ట్ బాగుంటుందని. పోపులు దోరగా వేయించుకుని సాంబార్లో వేసేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో సాంబార్ పెడితే చాలా ఇష్టంగా తింటారు, తాగేస్తారనమాట సాంబార్, అంత బాగుంటుంది టేస్ట్. సాంబార్లో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే బాగుంటుంది. పోపు ఇలా దోరగా వేగిపోయిన తర్వాత సాంబార్లో వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. పోపు పెట్టుకున్న ఫ్లవర్స్ బయటికి వెళ్ళిపోకుండా దాంట్లోనే ఉంటాయన్నమాట. పోపు వేసుకున్న వెంటనే మూత పెట్టేసుకుంటే మనం మనం ఇలా పెట్టుకుని రైస్లో కానీ ఇడ్లీ దాంట్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.